Hi friends, welcome back to my channel Rihaan Vlogs. ఈరోజు మనం ఎంతో రుచిగా అస్సలు చేదు లేకుండా కమ్మగా ఉండే మెంతికూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఫస్ట్ ఒక వన్ కప్ కందిపప్పుని కుక్కర్లో తీసుకుంటున్నాను. ఇది సుమారు నూట యాభై గ్రాముల దాకా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుని మనం ఒక మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఈ కడిగిన పప్పులోకి ఒక కప్పుకి రెండు కప్పుల నీళ్లు చొప్పున శుభ్రమైన నీటిని యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ పప్పుని మనం ఒక అరగంట సేపు పక్కన పెట్టేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులో కొద్దిగా కరివేపాకు, కొంచెం పసుపు యాడ్ చేసి ఫోర్ విజిల్స్ వచ్చేదాకా మనం కుక్ చేసుకోవాలి. కుక్కర్లో ప్రెషర్ మొత్తం పోయాక దాన్ని ఓపెన్ చేసి ఈ పప్పుని కొంచెం మెదుపుకుని కాసేపు పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఒక కట్ట మెంతికూర తీసుకుని వాటి ఆకుల్ని తెంచుకుని దాన్ని శుభ్రంగా మూడు నాలుగు సార్లు మట్టి అనేది లేకుండా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆకుల్ని వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం ఒక గిన్నెను తీసుకుని అది కొంచెం వేడయ్యాక ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కూడా వేడయ్యాక అందులో తాలింపు దినుసులన్నీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు దినుసులన్నీ బాగా వేయించుకుని అందులో కొద్దిగా కరివేపాకుని యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా దంచిన వెల్లుల్లి యాడ్ చేసి కొంచెం ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో ఒక కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసి అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న మెంతి కూరని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మెంతి కూరని ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మనకి అందులో ఉండే చిరు చేదనేది పోయి టేస్టీగా ఉంటుంది. ఈ మెంతి కూర బాగా ఫ్రై అయ్యాక ఇందులో సన్నగా కట్ చేసిన ఒక రెండు టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసి ఈ టమాటాలు మగ్గే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు బాగా మగ్గిపోయి ఉంటాయి. ఈ టమాటాలు సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనకి రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న పప్పుని ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పప్పు చూడ్డానికి మంచి కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా. ఇంకా అంతేనండి, మన టేస్టీ మెంతికూర పప్పు అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నా వీడియోస్ మీ దాకా వస్తాయి.